హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇంకా నైట్ పెసలు నానబెట్టానమాట. అంటే పెసరట్టు కోసం కాదు, కొంచెం బజ్జీల కింద, అంటే పెసర పునుగులు అంటారు కదా, అవి వేద్దామని చెప్పేసి. ముందు మనం పెసరట్టు చేయాలన్నా ఇలా పెసర పునుగులు చేయాలన్నా ముందుగా పిండి మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు మిగతా పనులు చేసుకోవాలి. ఎందుకంటే అది కొంచెం పిండి నానితే ఏంటంటే ఇంకా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇంకా పెసరట్లకి మామూలుగా వేసేసుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం ఇలా పెసర పునుగులు వేసినప్పుడైతే కొంచెం తొందరగా కలిపేసి ఒక ఒక పావు గంట అరగంట అన్న పక్కన పెట్టేస్తే ఏంటంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయన్నమాట. పెసర పునుగులు ఏంటంటే లో బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇక్కడ దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ చట్నీ కూడా, ఇంకా పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ, అదే పుట్నాలు కొబ్బరి వేసి చట్నీ చేద్దామని చెప్పేసి ఇంక ముందు తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు చల్లారాలి కదా, అందుకోసం తాలింపు ఎప్పుడు చల్లగా అయిన తర్వాతే మనం గ్రైండ్ చేసిన చట్నీ అయితే అందులో కలపాలి. లేదంటే ఇంకా ఒకలాగా అతుక్కుపోయినట్టు అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పెసర పునుగుల్లో ఏంటంటే కొంచెం అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ అయితే నేను వేస్తున్నాను. ఒక్కొక్కసారి ప్లెయిన్ వేస్తాను, ఒక్కొక్కసారి ఇవన్నీ వేస్తాను అనమాట. ఇవన్నీ వేస్తే దానికంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం జీలకర్ర ఇవన్నీ కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఈ రోజైతే ఇవన్నీ కలుపుతున్నాను అనమాట. కొంచెం పిండి అయితే కొంచెం పక్కన ఉంచేసాను. ఒకవేళ మా అమ్మాయి ఇవి వద్దు అని చెప్తే దానికి ఏదైనా పెసరట్టు వేద్దాం, లేదంటే పెసర పునుకులు ఏంటంటే కొంచెం ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా వేద్దామని మొత్తం అంతా కలిపి పెట్టుకోలేదు. ఇదైతే మా కోసం అయితే ఇంకా చేస్తున్నాను. భలే బాగుంటాయండి ఇవి. ఇలా పెసర పునుకులు చేస్తే కనుక నేను కొంచెం ఎక్కువ చేస్తానేమో. టిఫిన్ తినేసిన తర్వాత కూడా మధ్య మధ్యలో ఇంకా ప్రొద్దుట మీ మిగిలినవి కూడా సాయంకాలం వరకు ఉంటాయి కదా, అలా వెళ్తూ ఒకటి ఇలా వెళ్తూ ఒకటి అలా తింటూ ఉంటాను. అంత నచ్చితే నాకు బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో వచ్చేసి ఇవన్నీ వేసేసుకుని ఇందాక ఉప్పు వేసేసే పెట్టేశాను. కొంచెం ఇందులో తినే సోడా కొంచెం వెయ్యండి, లేట్ అవుతుంది అంటే కొంచెం వెంటనే వేసేస్తాం అనుకుంటే కనుక తినే సోడా వేసుకోండి, లేదు అంటే వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. పెసర పునుకులు అనేవి కొంచెం గట్టిగా రాకుండా బాగా వస్తాయి, గుల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసి ఇప్పుడు గ్రైండ్ చేసేసి ఇంకా తాలింపు చల్లగా అయిపోతుంది కదా, ఇంకా అందులో వేసేసుకోవడమే. ఈలోగా ఈ పక్కన ఆయిల్ కూడా వేడి చేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటాయి. ఎంతమందికి పెసర పునుగులు ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకైతే చాలా నచ్చుతుంది, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి.
ఇవి పెసర పునుగుల్లా వేసుకోవచ్చు, ఇలా మసాలా గారెలా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. పిండి మరీ గట్టిగా వద్దు. ఇంకా మీకు ఓపిక ఉంటే గ్రైండర్లో వేసుకోండి, మిక్సీలో కాకుండా. ఇంకా చాలా సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. ఇంకా ప్రొద్దుటే నా వలన అయితే అవ్వట్లేదని చెప్పేసి నేను ఎక్కువ శాతం ఇంకా మిక్సీయే ఇంకా వాడేస్తున్నాను. గ్రైండర్ ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టేస్తున్నాను, అనవసరంగా కొన్నానేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకంటే. కొన్న వస్తువులు వాడకపోతే బాధగా ఉంటాయి, అవి కూడా పాడైపోతాయి కదా. అందుకని చెప్పేసి పెద్ద గ్రైండర్ ఏం కొనుక్కోలేదులేండి, నేను చిన్న గ్రైండర్ కొనుక్కున్నాను అనమాట. అంటే నాకు కొంచెం ఈజీగా ఉంటుంది అవి క్లీన్ చేయడానికి, తక్కువ తక్కువ పిండి వేసి పప్పు వేసుకోవడానికి బాగుంటుందని నేను చిన్న గ్రైండర్ అయితే కొనుక్కున్నాను అనమాట. ఇంకా అది కూడా వాడట్లేదు, ఇంకా ఇలా మిక్సీలోనే చేసేసి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా చిన్న చిన్నవి ఇంకా పెసర పునుగులు అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెంమంది అయితే మామూలుగా పొట్టు లేని పెసరపప్పుతో అయితే వేసుకుంటారు. నాకు దానికంటే నాకు ఇదే నచ్చుతుంది ఏమో మరి, దాంతో నేనైతే వేయలేదు. పొట్టున్నదే మనకు కొంచెం హెల్త్కి మంచిది కనుక నేనైతే ఇలాగే వేస్తాను. ఇంకొకసారి పెసరట్టు చేస్తాను, ఒకసారి ఇలా వేస్తాను. ఇంకా తిన్నా టిఫిన్లు తిన్నా కూడా బోరే కదా, అందుకని ఇలా చేస్తూ ఉంటాను అనమాట నేను. దీనికి పెద్ద ఆయిల్ కూడా ఏమీ ఆయిల్ లాగ అంటే ఆయిల్ వచ్చేస్తుంది, అదే ఆయిల్ లాగేస్తుంది అంటారు కదా, అలా ఏమి ఉండదు, బాగానే ఉంటుంది అన్నమాట. అంటే మరీ ఎక్కువ పిండి నానిపోతే ఏంటంటే ఆయిల్ పీల్చేసుకుంటుంది. అలాగా మనం ఒక ఒక అరగంట పావు గంట కంటే ఎక్కువ మనం నానబెట్టాం కదా, అదే కొంచెం ఎక్కువసేపు అయితే ఉంచేస్తే కనుక ఆయిల్ పీరుస్తుందేమో. దీనికైతే పెద్ద ఆయిల్ ఏం పీల్చదు, బాగానే ఉంటుంది. ఇంకా అలా కొంచెం చిన్న చిన్నవి వేసుకుంటే ఏంటంటే ఇంకా డైరెక్ట్గా అలా తినేసి ఆ చట్నీలు అలా ముంచుకుని తినేయడానికి భలే బాగుంటుంది. అందుకే నేను చిన్న చిన్నగా వేస్తున్నాను. ఇవి కొంచెం పెద్దగా కూడా వేసుకోవచ్చు, కొంచెం మీడియంలో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. ఎందుకో మామూలుగా మనం మైసూర్ బోండా బజ్జీ ఇవన్నీ వేసుకుంటాం కదా, దానికంటే ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇవన్నీ ఉల్లిపాయ అన్నీ వేసాను కనుక మా అమ్మాయి తిందో మిగతా అందరూ తింటారు కనుక తనకు కొంచెం పక్కన పెట్టేస్తాను, ప్లెయిన్గా వేద్దామని. ఒకవేళ పెసరట్టు కావాలితే పెసరట్లాగా, లేదంటే ఇలా ప్లెయిన్ పునుకులు వేసేసి అయితే ఇచ్చేస్తాను. చట్నీ మాత్రం అందరికీ ఒకటే మాట. నిన్నైతే వీడియో పెట్టడానికి అవ్వలేదండి, నిన్న మంగళవారం కదా, కొంచెం సంతకెళ్ళి అన్నీ తెచ్చుకోవడం, సూపర్ మార్కెట్కి వెళ్ళి కొంచెం సామాన్లు అవి తెచ్చుకోవడం, ఇంక ఇలా నిన్నంతా తిరగడానికే సరిపోయింది. ఇంకా అలిసిపోయి ఇంకా పెట్టలేకపోయాను.
అంటే లేట్ అయిపోయింది. ఇంకా సరేలే మార్నింగ్ పెడదాంలే వీడియో అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. ఒక్కొక్కసారి ఇంకా అలా అయిపోతుంది, టైం సరిపోదు. మన ఇంట్లో పనులకే మనకు అసలు టైం సరిపోదు. ఇంకా ఈ వీడియో చేసామా పెట్టామా అంటే ఇంకా ఖచ్చితంగా ఒక గంట అయితే ఇంకా మనం ఈ ఫోన్ దగ్గరే కూర్చోవాలన్నమాట. ఇదంతా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కాను ఇదన్నీ రెడీ చేయాలంటే ఒక వీడియో పెట్టాలంటే ఒక గంట గంటన్నర టైం అయితే దీనికే పట్టేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అంత టైము లేదు నాకు. నిన్న కొంచెం అలసిపోయాను కదా అని చెప్పేసి అయితే ఇంకా పెట్టలేకపోయాను. ఇంకా మార్నింగ్ ఇంకా వీళ్ళందరినీ పంపించేసి ఇంక ఇప్పుడైతే వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే ఇప్పుడు పెడుతున్నాను. కొంచెం లేట్ అయినా అటు ఇటు అయినా కానీ వీడియో మాత్రం వస్తుందండి. అస్సలు ఇంట్లో పనులు కూడా అవ్వట్లేదు. మార్నింగ్ ఎన్ని పనులు ఉంటాయో సాయంకాలం మళ్ళీ అన్నీ పనులు ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ చేసినప్పటికీ నీరసం అయిపోతుంది. నేను భోజనం చేసినప్పటికే తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోతుంది నైట్. ఇంకా అలాగ అయిపోతుంది. అసలు వీడియో పెట్టాలంటే ఈ వీడియోస్ తీయడం అంటే కూడా చాలా కష్టమైన పని ఇది. అందరూ చాలా ఈజీ, ఏముంది పెద్ద వీడియో తీసి పెట్టేయడమే అనుకుంటారు, కానీ దీని వెనకాల కష్టం చాలా ఉంటుంది. ఎక్కడ వంట చేస్తున్నప్పుడు మళ్ళీ ఆ ఫోన్ అక్కడ పెట్టాలి, వేరే పని చేసినప్పుడు దాన్ని కూడా పట్టుకెళ్ళి అక్కడ సెట్ చేసుకుని వీడియో ఆన్ చేసి వీడియో తీస్తూ ఉండాలన్నమాట. చాలా కష్టం. ఇంకా మరి కష్టం లేకుండా ఏ పని ఉండదు కదా, కష్టపడాలి. ఇలాగన్నీ చిన్న చిన్నగా వేసేసుకుంటే కూడా ఏంటంటే బాగుంటాయి తినడానికి. ఇంకా అలాగైతే అయిపోయింది. ఇంక ఈరోజు మార్నింగ్ ఇంక ఇలా అందరినీ పంపించేసి ఇప్పుడు నాకు ఒక గంటన్నర టైం దీనికే పట్టేస్తుందా. ఇప్పుడు ఇది వీడియో తీసి అంటే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పెట్టాలా, మళ్ళీ ఈ రోజు వీడియో మళ్ళీ నేను రెడీ చేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే మొత్తం అందరికీ ఇంక వేసేసి ఎవరికి వాళ్ళకి అన్నీ వేసేసి అయితే ఇచ్చేసాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కొంచెం ఎక్కువగా వేసుకుని వేసుకోండి, అదిరిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అలాగ అది డోర్ వేసేసి ఉంటే ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు అన్నమాట. ఒకసారి చూసేటప్పటికి బట్టలు అయితే నిండిపోయినాయి. ఇంక సరేలే ఇవాళ వేయకపోతే నాకు మళ్ళీ ఎక్కువ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తే అక్కడ అది అవుతూ ఉంటుంది. అప్పుడు వేరే పనులు చూసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం బయటికి వెళ్ళవలసిన పని ఉంది, చిన్న పనులు ఉన్నాయి. అదే చెప్పాను కదా నిన్నంతా ఇలా బయటికి వెళ్ళడం రావడం చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. అందుకోసం బట్టలు ముందు వాషింగ్ మిషన్లో వేసేసి అప్పుడైతే బయటికి వెళ్తాను. ఇంకెళ్ళి వచ్చేలోగా బట్టలు అయిపోతాయి కదా, ఇంకా ఆరబెట్టేసుకోవడమే.
ఇక్కడ బాత్రూమ్ దగ్గరగా పెట్టుకుంటాను నేను వాషింగ్ మిషన్, మాకు ప్లేస్ లేదన్నమాట, అలా సర్ది పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాం. ఇప్పుడు రెడీ అయిపోయాను. ఇప్పుడు రెడీ అయిపోయి కూర్చున్నాను అనమాట. బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మా అంటే మార్కెట్కి వెళ్ళి మామిడి పళ్ళు కొంచెం కాయగూరలు అన్నీ తెచ్చేసుకున్నాను. మా అమ్మాయి మామిడి పళ్ళు మామిడి పళ్ళు అని కలవరించేస్తుంది. తనకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామని మామిడి పళ్ళు తెచ్చేసాను. తెచ్చేసి ఇప్పుడు మా అమ్మాయికి తెలియకుండా ఫోన్ చేస్తాను నేను. మా అమ్మాయి మేడపైన ఉందన్నమాట. ఇప్పుడు ఫోన్ చేసి కిందకి పిలుస్తాను. తనతో నేను ఎలాగా మాట్లాడతాను ఏంటి అన్నది ఈ వీడియోలో చూడండి, మీకు కూడా నవ్వు వచ్చేస్తుంది అన్నమాట. అంటే మామిడి పళ్ళు తెస్తున్నానని తనకు తెలియదు. ఇప్పుడే మేడపైన ఉంటే ఫోన్ చేస్తాను ఒకసారి కిందకి రా అని చెప్పి. నేను ఏం ప్లాన్ చేశాను ఏంటనేది ఈ వీడియోలో వినండి, మీకు కూడా నవ్వు వచ్చేస్తుంది. ఇక్కడ ఎవరు ఇలా పెట్టారు మూట? ఒకసారి చూడు. అలా ఎవరో ఇంట్లోకి వచ్చేసి అలా ఎవరో మూట పెట్టారు, నాకేమో భయం వేసింది. ఇంకా మా అమ్మాయికి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. మొన్న నుంచి అడుగుతుంది, కుదరలేదు, అంటే బాగుంటలేదు తీసుకుందామంటే. ఇంక ఇక్కడ బట్టలు అయితే అయిపోయినాయి, ఇప్పుడు ఎండబెట్టేస్తున్నాను. అంటే మామిడి పళ్ళు ఏంటంటే అన్నీ బాగోవు, నేను చాలా బాగా తీసుకుంటాను అనమాట సెలెక్ట్ చేసుకుని. కానీ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా నాకు అంత నచ్చినవి కనిపించలేదు. ఈసారి అయితే మార్నింగ్ మేము దేనికో వెళ్తుంటే ఒక ముసలాయన ఒక పక్కన మామిడి పళ్ళు పెట్టేసి అమ్ముతుంటే నేను మళ్ళీ నేను వేరే పని చూసుకుని మళ్ళీ వెళ్ళాను అతని దగ్గరికి వెళ్ళి అయితే తీసుకున్నాను. మొత్తం ఇవన్నీ కలిపి ఏడు వందలు ఎంతో చెప్పాడు. ఐదు వందలకి అయితే బేరం ఆడుకుని అయితే తెచ్చాను. మామిడి పళ్ళు అయితే చాలా బాగున్నాయి. అంటే పురుగులు ఉంటున్నాయి అవి ఉంటున్నాయి అని చెప్పేసి ఇంక విరక్తి వచ్చేసింది మామిడి పళ్ళ మీద. కాకపోతే ఇంక మా అమ్మాయి ఓ కలవరించేస్తుంది, ఇష్ట తనకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా రోజు అడుగుతుందని చెప్పి ఈరోజు తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చి ఏంటంటే ఇంకా కింద పెట్టేశాను. తను మేడపైన అమ్మ దగ్గర ఉంది కదా, పడుకుంది. పడుకుంటే మా అమ్మ నేను బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఫోన్ చేశాను, ఏంటి ఎవరో కింద మూట కట్టేసి పెట్టేశారు అనేసి అంటే ఎవరో అని అడిగింది. తెలీదు, ఏ నువ్వు చూసుకోలేదు ఇంటి దగ్గర ఉన్నావు కదంటే, లేదమ్మా నేను చూసుకోలేదంటే రా ఒకసారి కిందకు వచ్చి చూడంటే అదే మాట కిందకు వచ్చి చూసింది. అది అది తీస్తున్నప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ ఎవరో ఏదో పెట్టేశారు అన్నట్టుగా ఇలా తీసి ఇలా ఇసిరేసింది. భలే ముచ్చటగా అనిపించింది అన్నమాట. అంతే అలా చూడగానే ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా వెంటనే మామిడి పండు కడిగేసి ఇచ్చేసి అమ్మ తొందరగా తింటానంటే కడిగేసి ఇచ్చానమాట. మామిడి పళ్ళు అంటే అందరికీ ఇష్టమే, కానీ ఈ మధ్య ఫ్రూట్స్లో అన్నిటిలోని పురుగులు ఉండడం, ఇంకా ఆ తినేది కాస్త ఇంకా విరక్తి వచ్చేసింది. కాకపోతే అది అన్నీ కోసి జాగ్రత్తగా చూసుకుని అయితే తినండి, పురుగులు ఉంటాయి. మామిడి పళ్ళు మాత్రం ముసలాయన చెప్పినట్టుగా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ బట్టలు ఎండబెట్టేసి ఇంకా టీ పెట్టుకుని తాగుతున్నాం.
నేనైతే ఇంకేంటంటే ఏమి ఫ్రూట్స్ అవి తినాలి అంటే మామిడి పళ్ళ మీద ఇష్టం ఉండేది, కానీ ఎప్పుడైతే పురుగులు చూసానో ఇంకా నాకు అప్పటి నుంచి కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఇంకా ఆ మామిడి పండు కోసాను అంటే మళ్ళీ దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తాను అనమాట. అన్నీ చెక్ చేసుకుని ఒక్క చిన్న ముక్క తినడానికి ఇంత చెక్ చేసుకుని అయితే తింటాను. అంత భయం వేస్తుంది నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు వంట ఏంటంటే నా ఏది వండినా కూడా కూరలన్నీ మిగిలిపోతున్నాయి. ఈ ఎండాకాలం ఎవ్వరూ అన్నం తింటలేదు, కూరలు అన్నం అన్నీ మిగిలిపోతున్నాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి నిన్నైతే పప్పు పెట్టాను కదా మొన్న, పెసరపప్పు అదైతే ఉంది. ఇంక ఇప్పుడైతే కొంచెం అరటికాయ ఫ్రై చేసేస్తున్నాను అనమాట నేను. ఇంకా పప్పు ఉంది కదా అని చెప్పి ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అలాగే కూరలు ఏంటో అలా మిగిలిపోతున్నాయి. ఇంకా ప్రొద్దుట సాయంత్రం చేయవలసిన పని లేదన్నమాట. ఎండాకాలం వచ్చి ఎవరు సరిగా తినట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి పప్పు ఉందని అరటికాయ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. కొంచెం ఇలాగా పోపు అన్నీ వేసేసి ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఉప్పు పసుపు వేసేసి ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అరటికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నవి అందులో వేసేసి, ఇంకా నైట్ రైస్ కూడా మిగిలిపోయింది. ఆ రైసే ఇప్పుడు వేడి చేసేసాను అనమాట నేను. ఇంకా ఇంకెంత వేస్ట్ చేయ వేస్ట్ చేయబుద్ధి అవుతుంది నాకు. అందుకని చెప్పేసి ఆ రైస్ కొంచెం వేడి చేసేస్తే ఇంకా చక్కగా ఉందన్నమాట. అది పడేయలేము, తినలేము, అలానే పులిహోర చేసుకోలేము. అంటే పులిహోర చేసినా తినట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా రైస్ నేను వేడి చేసేసి మార్నింగ్ ఇలా పునుకులు వేస్తాను. ఆల్రెడీ నేను నైట్ ఇంకా నానబెట్టేసాను కదా, పప్పు నానబెట్టేసాను. తీరా చూస్తే రైస్ ఉండిపోయింది. ఇంకా మనం ఏంటంటే పెసరు పెసలు నానబెట్టినప్పుడు ఏంటంటే అది ఇంకా మరుసటి రోజు వండేసుకోవాలి టిఫిను. లేదంటే అది కలిపేసి పిండి రుబ్బేసుకుని మనం మినపప్పులాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అవ్వదు కనుక ఇంకా రైసే వేడి చేసుకుని తినేద్దాం మధ్యాహ్నం, ఇంకా ఈ పెసరపప్పుతో పునుకులు వేసేసుకుందామని అలా వేసేసాను అనమాట. అదే మినపప్పు అయితే మనం చక్కగా గ్రైండ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇదైతే కొంచెం బాగోదు, ఏదో పులిసిపోయినట్టు అయిపోతుంది. ఇంక ఇక్కడ అన్నీ ఫ్రై చేసేసాను. ఇంక కారం అయితే అమ్మ దగ్గర నుంచి చిన్న బాటిల్ తెచ్చుకున్నాను అనమాట. పుట్టింటి నుంచి కారం తెచ్చుకోకూడదు అని అంటారు, ఇది ఎంతవరకు నిజమో ఏంటో నాకు తెలియదు. అందరూ అంటూ ఉంటారు పుట్టింటి నుంచి అన్నీ తెచ్చేసుకుంటాము, అన్నీ తెచ్చేసుకోవచ్చు, కానీ ఈ ఒక్క కారం మాత్రం తెచ్చుకోకూడదా అని అనిపిస్తుంది నాకు. అంటే కారం అంటే మంట వచ్చేది కదా, మంట వచ్చేవి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు అన్నమాట. చలవ చేసి అలాంటివి తెచ్చుకోవాలంట అనేసి అంటారు. ఇది ఎంతవరకు నిజమో, కనీసం ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చన్నా తెచ్చుకోవాలి, ఊరికనే తెచ్చుకోకూడదు అంటారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, కరెక్టా కాదా ఏంటి అన్నది. నాకైతే ఇదే తెలుసు. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. నైట్ రైస్ మిగిలిపోయింది, అది వేడి చేస్తాను. ఇంక ఇక్కడైతే అరటికాయ ఫ్రై చేస్తాను. ఇంకా మార్కెట్ నుంచి వెళ్ళి కాయగూరలు తెచ్చుకున్నాను కదా, ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంక నేను ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మళ్ళీ ఈరోజు వీడియో మీకు మళ్ళీ నైట్ ఎప్పుడో వచ్చేస్తుంది.
ఇంకెక్కడికక్కడ ఇవన్నీ సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇవన్నీ సర్దేసి ఇంక మళ్ళీ ఒకసారి హాల్ అంతా తుడిచేసి ఇంకా వండిన భోజనం అంతా ఈ టేపే మీద అన్నీ సర్దేసుకుంటాను అనమాట. చాలా సింపుల్గా అయితే ఇంకా ఈరోజు రైస్ కూడా వండవలసిన పని లేదు, రైస్ వండిపోయింది కనుక. అరటికాయ ఫ్రై అయితే అద్దరిపోయింది, పప్పు కూడా సూపర్గా ఉంది, దాంట్లోకి ఏ ఫ్రై అయినా బాగానే ఉంటుంది. ఇంతేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.